పొదలకూరు పట్టణంలోని ఎరువుల, పురుగు మందుల దుకాణాలపై మంగళవారం విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. పట్టణంలోని సాయిబాబా ఏజెన్సీ దుకాణంలో తనిఖీలు చేశారు. ఇది తెలుసుకున్న మిగతా షాపుల యజమానులు దుకాణాలను మూసివేశారు. ఈ దాడుల్లో Ongole A D A E V Ramana, Podalakuru A D A Narsojirao, Podalakuru A O Sivanayak, Nellore vigilance C I Sudhakar Reddy తదితరులు పాల్గొన్నారు.
సాయిబాబా ఏజెన్సీ పురుగులు, ఎరువులు, విత్తనాల దుకాణాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ శాఖ మరియు విజిలెన్స్ శాఖ సంయుక్తంగా కలిసి స్టేట్ మొత్తం మీద తనిఖీలు చేయడం కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పొదలకూరు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ షాప్ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు చాలా వరకు కరెక్ట్గా ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని ఎంట్రీస్ లేనందువల్ల, కొంత ముఖ్యంగా సీడ్స్లో ఫామ్ సీ లేనందువల్ల నువ్వులు దానికి అరవై తొమ్మిది రూపాయలు స్టాప్ సేల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎరువులు కూడా స్టాక్ రిజిస్టర్లో అన్నీ కలిపి రాశారు. కంపెనీ వైజ్ రాకుండా ఆల్ కంపెనీస్ లిస్ట్ రాసినందువల్ల అది కూడా సరి చేసుకోవడానికి స్టాప్ సేల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పురుగు మందుల్లో పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు స్టాప్ సేల్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా పురుగు మందుల్లో కూడా పురుగు రూపాయలు స్టాప్ చేయడం జరిగిందండి. అంటే వీళ్ళు ఆ కంపెనీ యొక్క ప్రిన్సిపల్ సర్టిఫికేట్ లేనందువల్ల కాబట్టి వారందరికీ స్టాప్ చేయడం జరిగింది. వీరు ఆ ప్రిన్సిపల్ సర్టిఫికేట్ తీసుకుని పోయి మా ఏవో గారిని సంప్రదిస్తే ఆయన కూడా రివోక్ ఆర్డర్ ఉంది. ముఖ్యంగా అంటే ఇక్కడ అంటే రైతులకి నాణ్యమైన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందుబాటు చేయాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ వారు స్క్వాడ్ ఫామ్ చేసింది విజిలెన్స్ మరియు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో. దాంతోపాటు మనం ఈ యొక్క ఎరువులు, విత్తనాలు, పురుగు మందుల స్టాక్స్ మొత్తం కూడా వెరిఫై చేయడం జరిగింది. దానిలో లోపాలను గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన లోపాలను కూడా కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి రైతు కూడా కొనుగోలు చేసిన వెంటనే బిల్లు తీసుకోవాలండి. తీసుకుంటే రేపు ఎప్పుడైనా సరే విత్తనం విత్తనం మొలక శాతం తగ్గడం కానీ, లేదంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా కేడీలు ఏర్పడినప్పుడు కూడా ఆ బిల్లు ద్వారా మనం నష్టపరిహారం పొందడానికి ఆస్కారం ఉందని ఈ రైతాంగానికి, అదేవిధంగా డీలర్ కూడా మేము ఎడ్యుకేట్ చేస్తాం. మీరు కంపల్సరిగా ప్రతి రైతుకు మనం మీ దగ్గర ఏ వస్తువు కొనుగోలు చేస్తే ఆ వస్తువుకి తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలి. ఆ బిల్లులో చట్ట ప్రకారం రూపొందించిన అంశాలను కూడా దాంట్లో పొందుపరిచి ఆ విధంగా రైతులకు బిల్లు ఇవ్వాలని చెప్పడం జరిగింది.